25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. అబ్బా, చింతామణిలో చిత్ర చిలకలూరుపేట చిలక వచ్చినట్టుంది పో. ఏంద్రా? మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మూలె సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రేపు సాయంత్రం రన్నింగ్ రేసు 2000 రూపాయలు పొందాం. సహకరించిన వారు సానబోయిన పిచ్చయ్య రన్నింగ్ రేసు. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సిద్ధార్థ ఆడోళ్ళక మొగలకు రన్నింగ్ రేస్ రేపు చెప్పాలి కదా అది కూడా. ఆహా! ఆహా! ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా.
కత్తి వదలను, చేయి మార్చను. గుద్దుతే గూబ గుయ్యి అంటారు. పూనా మాబో. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏకా, ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. గుంట మిరపకాయలు, గుంట మిరపకాయలు తేజాలు మంట ఎక్కువ, నాటి రకం. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్ల ముందంజలో, 5 సెకండ్ల మెజార్టీ తగ్గింది తిరుపతి. ఇప్పుడు బిట్టడు వల్లే. ఆహా,
టి సుధాకర్ రెడ్డి గారండి, బాలయ్య గారి వారు 110 ప్రస్తుతానికి 20 బార్లు పూర్తి చేశాయి. 4000 అడుగుల దూరాన్ని లాగి.
230 చేయలేదు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్న 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తగ్గుతాంది మెజార్టీ. రౌండ్కి 5 సెకండ్లు కొన్నాడే. తిరుపతి ఎగవ తిరుపతి దిగవ తిరుపతి.
మొదటి స్థానంలో టి సుధాకర్ రెడ్డి గారండి, బాలయ్యగారిపల్లె గ్రామం, పెద్దిమల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 20 రౌండ్లు పూర్తి చేసి 4000 అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎంఎస్ఆర్ బుల్స్ మోలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ది శివకాంత్ రెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ ముల్లా అలాంసా గారి మౌలాలి గారు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
पड़ गया वो।
కేక తగ్గేదిలే. బసవా బాహుబలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఏమి రావాలి పిస పిసా చేస్తున్నావు, నీకింకా సమజ్ కాలే. నేనెవ్వనయ్యా మాట వినననే.
लोग बना ले रे। हाँ बनाए।
కేటగిరీ అన్న మీ కేటగిరీ.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏది?
15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thanks అన్న.
15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఐదో కాడు రావాలి శివకాంత్ రెడ్డి కమ్మైన్ ముల్లా అలం షా గారు మౌలాలి గారు.
చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న.
రమణ లోడెత్తాలరా, టోల్ గేట్ పడుతుంది. మస్తాన్ షాప్ బంద్ చేస్తారా? సిద్ధాడు మూత చేస్తారు షాపు. నిన్ననే రెండు తీసి పెట్టుకున్నాడంట పులులు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి మొదటి స్థానానికి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. అన్న వాళ్ళు దూరుకుంటారన్న మనం చూడరా, లేకుండా నువ్వు వాళ్ళు పక్క పంపిస్తారు. మరి లేకపోతే చూడరా, వాళ్ళే తిక్కొల్ల తోలుకునేవాళ్ళు.
13 జతలు ఉన్నాయన్న. 40,000 నమోదు.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నా.
ఇంకా ఆడ మొత్తం అయిపోయింది సార్.
కేక.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్న 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొక్కినాడు బారు ఎక్సలేటర్ మీద రైజ్ మొత్తం పట్టుకున్నాడుగా. సమయం 5 నిమిషాలు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు గురయ్యా. ఆహా, ఎన్ని కోటర్లు తెచ్చినా కైపెక్కలేదు సిద్ధారెడ్డి. చూడు చూడు, గలాసు వైపే చూడు, కోటర్ పక్క చూడొద్దు సిద్ధారెడ్డి.
మామూలు అయిపోయింది నీకు.
కేకా, 4 నిమిషాలు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్ల మెజార్టీ తగ్గింది మళ్ళా పాత మెజార్టీలో. సమయం 3 నిమిషాలు.
400 देने देखो।
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Oh my God.
మూలె సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం. అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. విచ్చేసినటువంటి 50 మంది రైతు సోదరులందరూ కూడా రామాలయం దగ్గరకు వెళ్లి పూజ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.